నా పేరు Baskar rao అండి. నేను ఇక్కడ ఎస్ఆర్ నగర్ బ్రాంచ్ రెండు వేల తొమ్మిదిలో నేను ధ్యాన మహాచక్ర ధ్యానానికి వచ్చాను. రెండు వేల తొమ్మిదిలో ధ్యాన మహాచక్ర శ్రీశైలంలో నేను అటెండ్ అయ్యాను అనమాట అండి. ఇక్కడ సుబ్బారావు గారు అని ఎస్ఆర్ నగర్లో ధ్యానం చేసేవాళ్ళం మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు. నెంబర్ ఆఫ్ శాకాహారాలు అటెండ్ అయ్యేవాళ్ళం అనమాట అండి. అంతకుముందు వేరే చేసేవాడిని, వేరే ధ్యానాలు చేసేవాడిని. అక్కడి నుంచి దీంట్లోకి వచ్చాను అనమాట అండి. పత్రి గారు అప్పుడు ఆ ధ్యాన మహాచక్రంలో అప్పుడు కలిసి ఆయన పాదాలను నమస్కరించి ఉంటున్నాను. అది తర్వాత ఇప్పటికీ చేస్తున్నాను అనమాట అండి. వన్ వన్ అవర్ అట్లా forty five minutes one hour. తర్వాత ఈయన వంశీకిరణ్ గారు సద్గురు అని వంశీకిరణ్ గారు చెప్తూ దాన్ని కూడా చూస్తుంటాను అనమాట. ఆయన చెప్పినవన్నీ ఒక నైట్ ఫాలో అవుతాను అనమాట. ఇట్లాగా మనం ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎట్లా చూసుకోవచ్చు అని. ఇదంతా స పత్రి గారి యొక్క కృప వలన ఇవన్నీ ఇట్లా వస్తున్నాయి అన్నమాట. అది సార్. ఇట్లా మా పిల్లలు కూడా ధ్యానం చేస్తారు, మా మిస్సెస్ కూడా చేస్తుంది అనమాట అండి. మా పెద్ద అబ్బాయి ధ్యానం చేస్తాడు, అది కూడా ఇంకా ఇప్పుడు కూడా ఇట్లా కంటిన్యూ అవుతుంది అనమాట అండి. అది సార్, నాకు హార్ట్ ప్రాబ్లం ఉందన్నమాట. ధ్యానంలో చూసుకుంటే నేను ఎవరినో ఒక కాలుతో తన్ని ఎడమ సైడు, అది నాకు తెలిసిందనమాట అండి. అంతకుముందు నేను కుండలిని అని వేరే విధంగా చేసేవాడు, కుండలిని యోగా అని చేసేవాడు అండి. అది మద్రాసులో ఒక ఆయన చెప్పేవాడు, అది కూడా సేమ్ అనమాట అండి. అది కూడా బుద్ధిజంలో నుంచి వచ్చింది కుండలిని యోగా అని. అదే ఆ క్రౌన్ బేసిక్ చక్ర నుంచి క్రౌన్ చక్ర వరకు తీసుకెళ్తారనమాట. క్రౌన్ చక్రాలో మామూలుగా ఎనర్జీ ఫ్లో అవుతుంది. మోర్ ఆర్ లెస్ ఇది అది ఇది ఒకటే. అది అది వేరే విధంగా బై తాంత్రికంగా ఇచ్చేవాళ్ళు. ఇది వచ్చి బై మెడిటేషన్ ద్వారా ఇది వస్తుంది అనమాట. అందుకని ఇప్పటికి క్రౌన్ చక్రాలోకి వెళ్ళిపో, మామూలుగా ధ్యానం చేస్తే క్రౌన్ చక్రాకి వెళ్ళిపోతుంది అనమాట ఎనర్జీ. అక్కడ ఆ క్రౌన్ చక్రాలో ఇట్లా జస్ట్ ఈ చిన్నపిల్లలకి చిట్లినట్టు ఎట్లా ఉంటుంది, up and down up and down అట్లా వస్తుంటుంది అనమాట. చిన్నపిల్లలు గాలి తీసుకున్నప్పుడు పైకి కిందకి అట్లా వస్తుంది చూడండి, అదే సెన్సేషన్ వస్తుంది ఈ ధ్యానం ద్వారా. అంటే ఇది ఎలాంటి ప్రమాదం లేనిది, వేరే సైడ్ ఎఫెక్ట్ లేనిది అనమాట. వేరే విద్యల దానికంటే ఇది సులభమైంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు, ఎలాంటి వేరే అయితే కొన్ని విధంగా ఎఫెక్ట్ పడుతుందండి, బాడీలో కానీ బ్రెయిన్లో కానీ ఎఫెక్ట్ పడుతుంది. దీనికి అలాంటిది ఏం లేదు. మెయిన్ అది. శాకాహారి ర్యాలీలో వెళ్తాను ఇప్పటికీ శాకాహారంగా ప్రాక్టీస్ చేశాను. వెజిటే నాన్ వెజ్ నుంచి వెజిటేరియన్కి వచ్చాను అనమాట. ఇంట్లో కూడా ఆల్మోస్ట్ చాలా వరకు నాన్ వెజిటేరియన్స్ అండి. పిరమిడ్కి వచ్చిన తర్వాత నాన్ వెజ్ నుంచి వెజిటేరియన్కి వచ్చాను. అంతకుముందు నాన్ వెజ్ అండి. అట్లా సార్. అంటే వేరే వేరే చేసేవాడిని అనమాట. శ్రీశైలం ఫారెస్ట్లోకి వెళ్ళి అప్పట్లో అండి, ఫారెస్ట్లోకి వెళ్ళి నాలుగైదు రోజులు మూడు నాలుగు రోజులు ఉండేవాళ్ళు అండి ఫారెస్ట్లో. ఒక గురువు ద్వారా వెళ్ళి అది అక్కమాంబ మేళం అవన్నీ తిరిగి అప్పట్లో అండి. తర్వాత అంటే నెంబర్ ఆఫ్ గురువుల దగ్గరికి వెళ్ళాను అనమాట. అట్లాగే వెళ్ళి లాస్ట్గా ఇది సింప్లిఫై కాబట్టి ఇక్కడ స్థిరపడ్డాను అనమాట. ఇప్పటికి కూడా వేరే చేస్తా వేరే ఉంది అనుకోండి, దీంట్లో స్థిరపడినట్లు లెక్క అనమాట. ప్రాణిక్ హీలింగ్ అని వేరే అట్లా చాలా చేశాను. పిఎంసికి ధన్యవాదాలు. Thank you.